హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vanta Muchata with Rama. ఈ రోజు మీకు నేను ఎన్ని తిన్నా తినాలనిపించే, తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించే ఒక స్నాక్ చెప్తాను. అవే ఉద్ది మురుకులు. ఎంత టేస్ట్ ఉంటాయంటే తప్పకుండా మీరందరూ కూడా చేసుకొని తినాలి. ఈ ఉద్ది మురుకుల్ని మా సైడ్ అయితే ఉద్ది మురుకులు అంటాము. ఉద్ది మురుకులు అంటే ఉద్ది అంటే మినపప్పు, అంతే, ఇంకేం లేదు. మినప జంతికలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, ప్రాసెస్ చూడండి. నియర్లీ 3 అవర్స్ నాన్నాయి ఇవి. చూసారా, చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఈ గ్లాస్ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా మినుములు. ఎసరు మనం ఏం చేయాలంటే 1.5 కప్పు పోయాల. 1, 2. ఈ నానిన మినప్పప్పు అంతా ఇందులో వేసేద్దాము. ఇప్పుడు కుక్కర్ పెట్టే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఒక 4 విజిల్స్ రానిచ్చేద్దాము. ఇప్పుడు ప్రెషర్ కూడా పోయింది. రండి, ఇది చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది, చూద్దరు ఒకసారి. చూసారా, ఇలా మొత్తం అంతా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీకి వేసుకొని వద్దాము. మినుములు కదా, కాస్త చూడండి కొంచెం జిగటగా ఉంది. ఎసరు చూసారా, 1.5 గ్లాస్ పోసింటే సరిగ్గా సరిపోయింది. సో మనం మిక్సీ తిరగాలి కదా, కొన్ని ఈ వాటర్ వేసేద్దాం ఇందులో. ఫైన్గా ఎంత స్మూత్ కాటుకలాగా ఆడించుకొని వస్తాను. చూసారా ఎంత ఫైన్గా ఆడిచ్చేసానో, స్మూత్ అంటే స్మూత్. చూడండి వెన్నలాగా ఉందండి. జంతికలు అలాంటివి చేయడానికి ఇలాంటి పళ్ళెం అయితే మనకు కలుపుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. వంట అంటే మొదట మనం వంటకు ఉపయోగించే సామాన్లు మన లెవెల్లో మనము కంఫర్టబుల్గా కొనుక్కోవాలి, అప్పుడే మనకు వంట చాలా బాగా వస్తుంది. ముందైతే మెత్తగా చేసుకున్న ఈ మినప్పిండిని ఇలా వేసేస్తాను. మైనం లాగా ఉంది కదా, అన్ని కొలత ఇదే గ్లాస్తో చూపించాను. మినప్పప్పు ఒక గ్లాస్ కదా, ఇప్పుడు దీంతోనే 5 గ్లాసుల రైస్ ఫ్లోర్ మన ఇంట్లో ఉంటుంది కదా బియ్యం పిండి, ఆ పిండిని వేస్తాను. 5 గ్లాస్. ఇలాగ బియ్యం పిండి నేను ఆడించి పెట్టి 2, 3, 4, కొంచెం తక్కువ, ఎందుకంటే ఈ కింద పడింది కదా, 5కి సరిపోతుంది. ఎంత వంట అయినా సరే కొలత అంటే కొలత అండి. నా దగ్గర కొలత తప్పిపోయిందంటే నా వంట సరిగ్గా ఉండదు. సో ప్రతి దానికి నేను లెక్కనే పెట్టుకుంటాను. తెల్ల నువ్వులేద్దాం. రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి ఇలాంటి వాటిలోకి, మరి చూసేసుకుందాము. సో ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలిపేద్దాం. సరిగ్గా మినప్పప్పు తడికి సరిపోయేలా ఉంది. వాటర్ వేయాలనుకుంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, ఒకేసారి అంతా యాడ్ చేసుకోకూడదు. కలుపుకుంటున్నాం కదా పిండిని. ఇప్పుడు కాస్త ఆయిల్ వేడి చేసి పోద్దాము, ఎందుకంటే బాగా గుల్లగా వస్తాయి జంతికలు. ఆ పిండిలో పోసేద్దాము. ముందే మనము అంత వాటర్ వేసేసామనుకో, లూజ్ అయింది అనుకోండి, కాస్త కొలతలు కూడా మనకు చెడిపోతాయి. ఇది ఇప్పుడు ఇంకా గట్టిగా ఉంది. దీంట్లోకి ఇప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, ఇలా కొద్ది కొద్దిగా.
పిండి ఇలా మంచిగా సరిపోయింది మనం జంతికలు ఒత్తుకోవడానికి. ఇప్పుడు మనమంతా దీన్ని ఇలా గిన్నె మూసేస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఇది ఎక్కువ ఆరిపోకూడదు. బియ్య పిండి కదా, కొద్దిగా దగ్గర దగ్గరికి కూడా అలా గట్టిగా కూడా అవుతుంటది. సో మనకు అవసరమైనప్పుడు మనం దాన్ని తీసుకొని మిగిలిన టైంలో ఇలా పెట్టాలా. ఇప్పుడు నేను ఇది జంతికల గొట్టం అంటారు కదా, మీరు దీన్ని మేము చెక్కిలాల గొట్టం, చెక్కిలాలు ఒత్తేది అంటాము. ఇలాంటి ప్లేట్ వేసేసుకొని ఇట్లా ఈ జంతికలకి ఈ ప్లేట్ అయితేనే చాలా బాగుంటుంది. దేనికి ఏది సెట్ అవుతుందో మనం ఒకసారి చూసుకోవాలా. ఇలా టైట్ చేసేసాను. ఆయిల్ ఇలా అప్లై చేసేస్తాను. మంచిగా షేప్ తీసుకొని దీంట్లో ఆయిల్ అప్లై చేసాం కదా, ఇంకొంచెం ఇప్పుడు దీన్ని పైన ఇలా పెట్టేసి ఒత్తేద్దాం. పిండికి ఇలా మూత పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఏమైనా మనం పిండి వంటలు అలా చేసేటప్పుడు ఉప్పు చూసుకోవాలంటే ముందుగా ఇలా ఆయిల్ కాగిందా లేదా, దీనికి ఉప్పు అంతా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవడానికి ఇలా చిన్న ముద్దని ఆయిల్లో వేద్దాము. ఈ ముద్దని తిని మొత్తం టేస్ట్ చెప్పేస్తాను నేను. ఉప్పు అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయినాయి. ఇలా దీని మీద ఒత్తేసుకోనో పేపర్ మీద ఒత్తేసుకోనో వేస్తూ ఉంటారు. నేను డైరెక్ట్ గా వేస్తాను, చూడండి ఒకసారి. నిజానికంటే ఇవన్నీ కొంచెం మన చేతులకి పని ఉంటుంది, జాగ్రత్తగా చేసేసుకోవాలి. చూద్దాం ఇది ఎలా వచ్చింది. ఇది మనకు ఆయిల్లో ఎంత ఉడికినా కూడా కొంచెము తెల్లగానే కనిపిస్తాయి. ఈ బుడగలన్నీ మాయం అయిన తర్వాత తిప్పేద్దాము. నురగలన్నీ కూడా పోయినాయి కదా జంతిక మీద. ఇప్పుడు ఇది మనకి ఉడికినట్లు అర్థం. ఇంకా దీన్ని మనం తీసేద్దాము. చూడ్డానికైతే షేప్ చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇది పక్కకు పెడుతున్నాను. ఇవి ఏమన్నా మనం చేసినప్పుడు ఇలాంటి జాలరీ గిన్నెలో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతుంది. సో దీన్ని నేను ఒక ప్లేట్ మీద పెడతాను. తిప్పేసుకుందాం. మనకి 4 o'clock అలా కాగానే ఈ జంతికలు ఇలాంటివి టీలోకి తినడానికి చాలా చాలా బాగుంటాయి కదా. బయట తెచ్చుకుంటాము, బానే ఉంటాయి, కానీ వాళ్ళు ప్రిజర్వేటర్స్, తర్వాత ఏమన్నా కలర్స్ ఏ ఒకటి యాడ్ చేసింటారు, ఆయిల్స్ మంచిగా వాడతారో వాడరో అనే భయం కూడా ఉంటుంది. సో మనం అవన్నీ కాకుండా మరీ ఇన్నిన్ని కాకుండా కొన్ని కొన్ని మన ఫ్యామిలీకి సరిపోయే అన్ని టైం ఉన్నప్పుడు మనం వంట చేస్తూనో లేకుంటే ఇంకోటి ఏదైనా చేస్తూనో ఇలా కొన్ని స్నాక్స్ చేసి పిల్లలకు మీ ఇంట్లో అందరికీ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇదేమైందో చూద్దాం రండి. కొన్ని చేసేసాను, మిగిలినవన్నీ నేను తర్వాత చేసుకుంటాను. ఇప్పుడు టేస్టింగ్ టైం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. క్రిస్పీనెస్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం రండి. వావ్, చూడండి చాలా బాగున్నాయి కదా. ఏదైనా అంతేనండి, మనం ఇంట్లో అన్ని పిండ్లు పెట్టుకొని ఉంటాం కదా. బియ్య పిండి ఉంటుంది, తర్వాత మన దగ్గర ఆయిల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కొంచెం ఉద్దిబేళని దోసకేసుకున్నప్పుడు ఎప్పుడో కొన్ని ఎక్స్ట్రాగా నానేసి ఇట్లా ఉడికేసి మిక్సీకి వేసుకొని ఉద్ది మురుకులు తయారు చేసుకున్నారనుకోండి, టేస్ట్ అదిరిపోతుంది, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. సో నేనైతే టేస్ట్ చేస్తాను.
బా, నిజంగా అన్ని జంతికల కన్నా ఇది చాలా టేస్ట్ ఉందని నేను చెప్తాను. ఎందుకంటే మినప్పప్పు స్మెల్ అలా కొట్టొస్తుంది మంచిగా. మినప్పప్పు ఆయిల్లో వేసినా కూడా చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, ఇది కూడా అలానే వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలానే నా ఛానల్లో నేను చేసే వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ చేతి వంట
అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
నోరు ఊరెనంట,
మరో వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
అమ్మ చేతి వంట.